అండి, welcome to Vloglife_channel. ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఉండే వంకాయ పాన్ ఫ్రై అయితే చేసుకుందాం. అందుకు ఫస్ట్ అయితే ఒక రెండు పెద్ద వంకాయల్ని తీసుకోవాలి. వీటిని నీట్గా కడిగి రౌండ్గా స్లైసెస్ మాదిరిగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని ఒక 10 నిమిషాల పాటు సాల్ట్ వాటర్లో సోక్ చేయాలి. నెక్స్ట్ ఒక ప్లేట్లో కారం, ఉప్పు, ధనియా పౌడర్, మెంతి పౌడర్, కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, 1.5 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 స్పూన్ గోధుమ రవ్వ అన్నీ వేసి అన్నీ కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పేస్ట్ లాగా చేయాలి. మరీ చిక్క కాకుండా మరీ పలుచగా కాకుండా అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో ఒక్కొక్కటిగా రెండు వైపులా డిప్ చేసుకోవాలి. ఇలా అన్ని డిప్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ మరొక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ అయితే ఏం పట్టదండి. సో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక పక్కన పెట్టేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా దీని మీద పెట్టేసుకోవాలి. ఈ రెసిపీ అనేది ఒక 10 నిమిషాలు పడుతుందండి టైము, అంతే. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ రుచిగా కూడా ఉంటుంది. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వీటిని అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి మరొక సైడు తిప్పేసుకోవాలి.
ఇలా మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలండి. చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా అన్నీ తిప్పేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉడికించాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలండి. సో ఇలా ఇప్పుడు మనకైతే వంకాయ పాన్ ఫ్రై రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని మరొక ప్లేట్లోకి సర్వింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పాన్ ఫ్రై రెడీ. ఇది రైస్తో, పప్పుతో లేదా కర్డ్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.